Hello friends, welcome back to my channel. మన ఛానల్ని ఎవరైనా ఫస్ట్ టైం చూస్తే లైక్ చేయండి, షేర్ చేయండి, అలానే సబ్స్క్రైబ్ చేయండి. నేనైతే డైలీ వ్లాగ్స్ చేస్తూ ఉంటాను. మన ఛానల్ నేమ్ వచ్చేసి Divyakavuri vlogs. సో నేనైతే ముగ్గులు పెడదామని చెప్పేసి ఎర్లీ మార్నింగ్ అయితే లేచాను. ఎవ్రీ న్యూ ఇయర్కి నేనైతే ముగ్గులు వేస్తాను. నార్మల్ టైంలో అయితే ముగ్గులు వేయడం అదంతా నాకు అంత ఇంట్రెస్ట్ ఉండదు. బట్ న్యూ ఇయర్కి అయితే వేస్తూ ఉంటాను. సో అప్పుడైతే కలర్స్ అండ్ ముగ్గు కూడా ప్రిపేర్ చేసుకున్నాను ముగ్గులు వేద్దామని చెప్పి. బట్ అప్పుడు కుదరలేదన్నమాట, వర్క్ బ్యాలెన్సింగ్ అవ్వలేదు. సో ఆ కలర్స్ అట్లా ఉండిపోయినాయి అని చెప్పేసి వేరే అకేషన్ ఏమన్నా ఉంటే వేద్దామని అలా ఉంచేసాను. సో సంక్రాంతి రోజు ఎలానో హాలిడే వచ్చింది కదా, ఎలానో కొత్త ఇంట్లో ఉన్నాం కాబట్టి ముగ్గులు వేద్దామని అయితే అనుకున్నాను. నార్మల్ డేస్లో యూస్ చేయను కాబట్టి ఎప్పుడైనా వేసేద్దాం అని చెప్పేసి అయితే ఎర్లీ మార్నింగ్ అయితే లేచాను. యాక్చువల్గా ముందు రోజు నైట్ వేద్దాం అనుకున్నాను, బట్ అవ్వలేదన్నమాట. నాకు వర్క్ అయితే కంప్లీట్ కాలేదు. సో అందుకనే ఎర్లీ మార్నింగ్ అలారం పెట్టుకుని మరీ లేచాను. సో బయట అయితే చాలా చలిగా ఉంది. సో ఎలా అయితే నాకు నచ్చినవి కొన్ని ముగ్గులు అయితే సెలెక్ట్ చేసుకొని ఇంటి ముందు అయితే వేసేసాను అనమాట. ఓకే, నేనైతే సాటిస్ఫై అయితే అయ్యాను. అండ్ ఈ సంక్రాంతి అయితే మన కొత్త ఇంట్లోకి వచ్చిన తర్వాత ఫస్ట్ సంక్రాంతి కదా. సో మా ఇంటి పక్కన ఒక అబ్బాయి ఉంటారు, తను కూడా చాలా బాగా వేశాడు. లాస్ట్ ఇయర్ కూడా చాలా మంచిగా వేశాడు. సో నేనైతే అయితే వీడియో తీసుకున్నాను. వాళ్ళ ఇంట్లో ఇద్దరు అబ్బాయిలే, కానీ ఒక బ్రో అయితే చాలా మంచిగా ముగ్గులు వేస్తూ ఉంటాడనమాట. సో మన పాత ఇంటి దగ్గర కూడా శుభ్రంగా ఇల్లులు అయితే క్లీన్ చేసేసి ముగ్గులు అయితే పెట్టేశాను. సంక్రాంతి రోజు హాలిడే రావడం వల్ల నాకైతే కొంచెం పని అయితే అయ్యింది. సో ఇదైతే ద్రాక్షారామాలో ప్రభల తీర్థం అంట. మా తమ్ముడైతే నాకు వీడియో అయితే షేర్ చేశాడు. చాలా జనం ఉన్నారు కదా, ఇంట్రెస్టింగ్గా ఉందని చెప్పేసి నేనైతే క్లిప్ అయితే యాడ్ చేస్తున్నాను. నాకైతే ఈ వీడియో చూస్తున్నంతసేపు కూడా నాకు కాంతారా మూవీ అయితే గుర్తొచ్చింది. కొంచెం సేమ్ సెట్ అంతా అట్లాగే ఉంది కదా, మీకేమనిపించింది? అలానే అనిపించిందా? సో దీని తర్వాత మా ఊర్లో అయితే ముగ్గుల పోటీలు జరుగుతున్నాయని చెప్పేసి అయితే విన్నాను. సో నేను ఎప్పుడూ వెళ్ళలేదు, బట్ ఒకసారి వెళ్ళి చూద్దాము సరదాగా, ఎలానో హాలిడే అనే వచ్చింది కదా అని చెప్పేసి చూడ్డానికి అయితే వెళ్ళాను. ఈ లోపల పార్టిసిపేట్ చేయాలని అయితే ఏం లేదు, చాలామంది అప్పుడే స్టార్ట్ చేశారు. బట్ సరదాగా వెళ్ళాను, ఎలానో వెళ్ళాను కదా అని చెప్పేసి వీడియో అయితే షూట్ చేశాను.
కాకపోతే కొంచెం ఎగ్జైటెడ్గా ఉన్నాను. ముగ్గుల పోటీకి వెళ్ళడం మా ఊర్లో అయితే ఇదే ఫస్ట్ టైం అనమాట నేను చూడడం. సో తినైతే నా తమ్ముడు. చిన్నప్పుడైతే నాకు ఏ హెల్ప్ కావాలన్నా తిననే అడిగేదాన్ని అనమాట. నాకు కొంచెం తోడుగా వస్తా
అని. ఈయనే మా ఊరికి యాంకర్ అనమాట. ఏ సెలబ్రేషన్ జరిగినా, ఏ ఫంక్షన్ జరిగినా ఆయనే యాంకరింగ్ చేస్తారు.
సో మా ఫ్రెండ్ అయితే ముగ్గు వేస్తుంది, నేను జస్ట్ రంగులు వేయడంలో కొంచెం హెల్ప్ చేశాను అంతే. అందరూ కూడా చాలా యాక్టివ్గా పార్టిసిపేట్ చేశారండి. చిన్న చిన్న పిల్లలు కూడా అట్లీస్ట్ ట్రై చేశారు. సో అందరికీ కూడా పార్టిసిపేషన్ గిఫ్ట్స్ అయితే ఇచ్చారనమాట, డబ్బాలు. నేను లాస్ట్లో చూపిస్తాను ఏమి ఇచ్చారు అన్నది.
సో మా ఫ్రెండ్ అయితే అమ్మాయి పిక్చర్ అయితే సెలెక్ట్ చేసుకుంది. అండ్ చాలా ఈజీగా డ్రా చేసింది అనమాట. చాలా బాగుంది, చాలా షేప్ కూడా చాలా మంచిగా వచ్చింది. సో అన్నీ కవర్ అయ్యినాయి అనమాట మొత్తం ఆ ముగ్గులో అయితే. అందరూ కూడా చాలా బాగా డ్రా చేశారు, ఎవరు కూడా బాగాలేదనడానికి లేదు, ప్రతి ఒక్కరు ట్రై చేశారు. సో పార్టిసిపేషన్ గిఫ్ట్లు కూడా ఉన్నాయి కాబట్టి ఎవరు డిసప్పాయింట్ అవ్వాల్సిన అవసరం అయితే లేదు. పార్టిసిపేట్ చేసిన ప్రతి ఒక్కరికి అయితే గిఫ్ట్స్ అయితే ఉన్నాయి. సో వేరే ఊర్లో అయితే ముగ్గులు వేయడానికి మనీ అయితే పే చేయాలంట యాక్చువల్గా. బట్ మా ఊర్లో యూత్ అయితే వాళ్ళకి వాళ్ళే యూత్ అందరు కలిపి మనీ వేసుకున్నారు. అండ్ కలర్స్ కూడా వీళ్ళే ప్రొవైడ్ చేశారనమాట. సో ఎవరో జస్ట్ పార్టిసిపేషన్ చేస్తే చాలు, గిఫ్ట్ కూడా ఇచ్చారు. సో బాగుంది కదా, ఎవరు ఖర్చు చేయవసరం లేదు, పార్టిసిపేషన్ ఇంపార్టెంట్ అన్నట్టు మంచిగా ఎంకరేజ్ అయితే చేశారు మా యూత్ అన్నమాట. అండ్ గెలిచిన వారికి ఫస్ట్, సెకండ్, థర్డ్ ప్రైజెస్ అయితే ఇచ్చారనమాట. ఈ ముగ్గులన్నిటిలో మీకు ఏ ముగ్గు నచ్చిందో నాకు కింద అయితే కామెంట్ చేయండి. సో అండ్ ఇంకొక బెస్ట్ పార్ట్ ఏంటంటే టైం లిమిట్ కూడా లేదండి. ఇంత టైంలోనే వేయాలని అయితే ఏం లిమిట్ ఏం పెట్టలేదు. చాలా ఎర్లీగానే స్టార్ట్ చేశారు, బట్ నైట్ అయిపోయింది, చాలా లేట్ అయిపోయింది అనమాట. అందరూ ముగ్గులు కంప్లీట్ చేసినప్పటికీ చాలా ఫ్రీగా టెన్షన్ లేకుండా అందరూ కూడా ఫాస్ట్గానే వేసేసారు. మేబీ వాళ్ళకున్న ఎక్స్పీరియన్స్ని బట్టి అనుకుంటా. బట్ నేనైతే ముగ్గులు వేసింది ఏం లేదు, కానీ కలర్స్ మాత్రం మంచిగా అన్నీ కూడా అంటించుకున్నాను. సో ఫైనల్లీ అవుట్పుట్ అయితే ఇలా వచ్చిందనమాట. బాగుంది కదా. ఎంతమందికి మీకు ఈ ముగ్గు నచ్చిందో నాకు కింద అయితే కామెంట్ చేయండి అండ్ లైక్ కూడా చేయండి. మన ఛానల్ ఎవరైనా ఫస్ట్ టైం విజిట్ చేస్తే కనుక మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి.
సో ఈ ముగ్గు వేసింది తినే అనమాట, నా ఫ్రెండ్. చాలా బాగా వేసింది తిను. నెక్స్ట్ టైం కూడా తనకి ప్రైజ్ రావాలని కోరుకుంటున్నాను. ఇప్పుడైతే మిస్ అయ్యింది, బట్ నెక్స్ట్ టైం అయితే ఖచ్చితంగా ప్రైజ్ రావాలని కోరుకుంటున్నాను అనమాట. ఇదైతే లాస్ట్లో ఒక తమ్ముడైతే డ్రా చేశాడు, చాలా బాగా గీసాడు అనమాట. అప్పటికప్పటికి చాలా పెద్ద ముగ్గు రోడ్డు అంతా కవర్ అయ్యేలా వేసేసాడు. అంటే చిన్న చిన్న పిల్లలు కూడా చాలా క్యూట్ క్యూట్గా వేశారనమాట. చాలా మంచిగా అనిపించింది. ఇదైతే భోగిమంట వేశారు. నేను అప్పుడైతే బిజీగా ఉండి నేనైతే రికార్డ్ చేయలేదు. తిను ఒక బ్రో అనమాట. సో మా పల్లెటూరులో జరిగింది ముగ్గుల పోటీలు. సో మీరందరూ ఎంజాయ్ చేశారని అనుకుంటున్నాను. ఒకసారి ముగ్గులన్నీ కూడా ఓ లుక్ వేసి వచ్చేద్దాం.
ఫైనల్లీ అవుట్పుట్ అయితే ఇలా వచ్చింది. నాకైతే చాలా చాలా బాగా నచ్చింది. అందరూ కూడా చాలా బాగా వేశారు. మీకు ఏ ముగ్గు అయితే బాగా నచ్చిందో నాకైతే కామెంట్ చేసేయండి. ఈరోజు మా ఊర్లో సంక్రాంతి ముగ్గుల పోటీలు అయితే ఇలా జరిగినాయి.
ముగ్గుల పోటీలకి స్పెషల్ గెస్ట్ని అయితే వాళ్ళ స్కూల్ టీచర్ని అయితే ఇన్వైట్ చేసి అండ్ సన్మానం అయితే చేశారు. సో మా తమ్ముడు చదువుకున్న స్కూల్లో సార్ని అయితే పిలిచారనమాట. సో గె గెస్ట్లు అయితే ఫస్ట్, సెకండ్, థర్డ్ ప్రైజెస్ అయితే ఇచ్చేసి వెళ్ళిపోయారు. అక్కడి నుంచి వచ్చేస్తున్నప్పుడు నాకు ఒక అద్భుతమైన ఆర్టిస్ట్ అయితే కనిపించాడు. ఆయన ఎవరో కాదండి, మా బాబాయి.
తనైతే ముగ్గులు చాలా చాలా బాగా వేస్తాడు. ముగ్గులు కాదు, డిజైన్లు. ప్రతి ఒక్కరింటి దగ్గర చిన్నప్పుడు తనే వేసేవాడు అనమాట. సంక్రాంతికి మొత్తం ప్రతి ఒక్కరూ ఇంటి ముందు అయితే మంచిగా ముగ్గులు అయితే పెట్టుకున్నారు. మా ఊర్లో అయితే సంక్రాంతి పండుగ ఇలా జరుపుకున్నారు. సో అందరూ కూడా సంక్రాంతి అయిపోయిన తర్వాత మళ్ళీ బ్యాక్ టు వర్క్ అయితే అందరూ వెళ్ళిపోతూ ఉంటారు, ఎక్కడి నుంచి వచ్చారో అక్కడికి. టైం అయితే చాలా హార్డ్ టైము అందరికీ. వచ్చేటప్పుడు ఎంత హ్యాపీనెస్తో వస్తారో, వెళ్ళేటప్పుడు అయితే చాలా చాలా బాధతో వెళ్తూ ఉంటారు. మళ్ళీ ఎప్పుడు సంక్రాంతి వస్తుందా అని అయితే ఎదురు చూస్తూ ఉంటారు కదా. ఎక్కడెక్కడో దూరంగా జాబులు చేసుకున్న వాళ్ళకైతే చాలా హార్డ్ టైము.
పుట్టింటికి వచ్చిన అమ్మాయిలకి కూడా అలాగే అనిపిస్తుంది కదా మళ్ళీ వెళ్ళేటప్పుడు. సో మాకైతే ఈ పార్టిసిపేషన్ గిఫ్ట్ అయితే ఇచ్చారనమాట. పర్వాలేదు, ఇది ప్లాస్టిక్ అయితే కాదు, సో బాగుంది. సో మా ఫ్రెండ్ అయితే తను ఒకటి తీసుకుని నాకు ఒకటి అయితే ఇచ్చింది, కొంచెం హెల్ప్ చేశానని చెప్పేసి. ఏదైతేనే పార్టిసిపేట్ చేయకుండా గిఫ్ట్ అయితే వచ్చేసింది అనమాట మనకి. సో నేను ఆ రోజు తీసుకున్న కొన్ని పిక్స్ అయితే యాడ్ చేస్తాను. వీడియో స్కిప్ చేయకుండా చూసిన వాళ్ళందరికీ thank you so much. మరిన్ని ఇంట్రెస్టింగ్ వీడియోస్తో మేము ముందుకు వచ్చేస్తాను అనమాట. Until then keep watching, take care.